Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. Thank you friends. ఇంక టాపిక్లోకి వస్తే, మల్లేశం సినిమాతో హీరోయిన్గా పరిచయం అయ్యింది తెలుగు అమ్మాయి ananya nagella. తొలి సినిమాతోనే తన నటనతో ఆకట్టుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాల్లో అవకాశాలు అందుకుంటుంది ఈ చిన్నది. ఈ క్రమంలోనే పవర్ స్టార్ సినిమాలో ఛాన్స్ అందుకుంది ఈ ముద్దుగుమ్మ. ananya nagalla మల్లేశం సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది. తొలి సినిమాతోనే తన నటనతో ఆకట్టుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాల్లో అవకాశాలు అందుకుంది ఈ చిన్నది. ఈ క్రమంలోనే పవర్ స్టార్ సినిమా కూడా చేసింది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన వకీల్ సాబ్ సినిమాలో Ananya Nagalla one of the heroine. ఆ సినిమాతో మంచి క్రేజ్ తెచ్చుకుంది. ప్రస్తుతం బడా సినిమాల్లో ఛాన్సుల కోసం ఎదురు చూస్తుంది. ఇప్పటికైనా చిన్న సినిమాలతోనే సరిపెట్టుకుంటుంది ananya. ananya nagalla social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ ఆకట్టుకుంటుంది. తాజాగా కూడా కొన్ని ఫోటోలు షేర్ చేసింది. ఇంకా అడపాదడపా చిన్న సినిమాలు చేస్తూ అవకాశాలు వస్తాయని చెప్పి ఇంకా ఎదురు చూస్తూనే ఉంది. కొన్ని సినిమాలు పెద్ద సినిమాల్లో కూడా మంచి క్యారెక్టర్స్ ఉంటే, ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఉంటే, తన రోలు ఇంపార్టెన్స్ ఉంటే చేస్తానని ముందుకు వస్తుంది. ఆమెకి మంచి ఫిగర్ మెయింటైన్ చేస్తూ, ప్రతిరోజు వ్యాయామం చేస్తూ, జిమ్ మెయింటైన్ చేస్తూ ఎప్పటికైనా మంచి తెలుగులో నుంచి మంచి పెద్ద హీరోయిన్ అవ్వాలని తన కోరిక. అందుకే ఎప్పటికప్పుడు తను చేసిన జిమ్ చేసిన ఫొటోసు, అలానే వర్కౌట్ చేసిన తర్వాత యోగా చేసిన ఫొటోసు అన్నీ షేర్ చేస్తూ యూత్కి గుండెల్లో హార్ట్ త్రోబ్ అయ్యింది. తను చేసిన సినిమాలు తక్కువే అయినా తన యాక్టింగ్తో అందరినీ మెస్మరైజ్ చేసి ఎంతో ఆకట్టుకుంటుంది. తను రీసెంట్గా చేసిన ఫోటోషూట్ కూడా చాలా అట్రాక్టివ్గా, ఎందుకు ఇంకా దీనికి పెద్ద పెద్ద అవకాశాలు రావట్లేదు అన్నట్టుగా ఉంది. అతి త్వరలో మన తెలుగు నుంచి ఒక మంచి హీరోయిన్ రాబోతుందని ananya nagalla తన కాన్ఫిడెన్స్ని వెల్లబుచ్చింది ఒక ఇంటర్వ్యూలో. బాంబే నుంచి, నార్త్ నుంచి, ఇటు నుంచి హీరోయిన్స్ వస్తున్నారు, కానీ మన తెలుగులో ఉన్న ఈ అందాన్ని ఎవరూ పట్టించుకోవట్లేదని ఇంకొంతమంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. చూద్దాం మరి ananya nagalla ఏ క్యారెక్టర్ చేస్తానికైనా నేను సిద్ధం, చివరికి రొమాన్స్ పాత్రలు కూడా చేస్తానని నేను సిద్ధం, బాడీ షోయింగ్ కూడా చేస్తాను నేను సిద్ధం అనే తీరుగా తన ఫోటోలు అట్రాక్ట్ చేస్తున్నాయి. తన చూపులు కూడా చాలా కైపుతో ఎలా అయినా నేను మంచి క్యారెక్టర్స్ చేయాలి అనే ఒక కసి తనలో కనిపిస్తుంది. కాబట్టి Ananya Nagallaki మంచి క్యారెక్టర్స్ వచ్చి పెద్ద సినిమాల్లో పెద్ద హీరోల మధ్య హీరోయిన్గా ఛాన్స్ వస్తుందో లేదో, మన తెలుగు ఇండస్ట్రీ ఇస్తుందో లేదో చూడాలి. ఒకవేళ అదే కనుక జరిగితే మన తెలుగు నుంచి ఇంకొక పెద్ద హీరోయిన్ టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయినట్లే. వకీల్ సాబ్ లాంటి సినిమాలో కూడా ఒక ఇంపార్టెంట్ సపోర్టివ్ క్యారెక్టరే తప్ప ఇప్పటి వరకు ఒక పెద్ద స్టార్ మధ్య పక్కన హీరోయిన్గా రాలేదు. అలానే ఒక నాని కానీ, విజయ్ దేవరకొండ కానీ ఇలాంటి ఆర్టిస్టులతో ఒక మంచి పర్ఫార్మెన్స్ సినిమాలు చేయాలని తన కోరికని ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. కాబట్టి ananya nagalla కెరీర్ బాగుండాలని, తను బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకోవాలని, మరో తెలుగు అమ్మాయి సత్తా చాటాలని potticitralu YouTube channel కోరుకుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇంకా ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. అలాంటి టాపిక్స్ మీరు వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్, అండ్ కామెంట్స్ కూడా చేయండి. No worries. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.